సుమలత నటించిన ఆల్ తెలుగు మూవీస్ లిస్ట్ హిట్స్ అండ్ ఫ్లాప్స్ నెంబర్ వన్ కరుణామయుడు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ టూ సమాజానికి సవాల్ నైన్టీన్ సెవెంటీ నైన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ యావరేజ్ నెంబర్ త్రీ రాజాది రాజు నైన్టీన్ ఎయిటీలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ ఫోర్ భోలాశంకరుడు నైన్టీన్ ఎయిటీలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ ఫైవ్ కాలం మారింది నైన్టీన్ ఎయిటీలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ హిట్ నెంబర్ సిక్స్ గిరిజ కళ్యాణం నైన్టీన్ ఎయిటీ వన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ యావరేజ్ నెంబర్ సెవెన్ అగ్నిపూలు నైన్టీన్ ఎయిటీ వన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ హిట్ నెంబర్ ఎయిట్ జీవిత రథం నైన్టీన్ ఎయిటీ వన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ నైన్ పెళ్ళిడు పిల్లలు నైన్టీన్ ఎయిటీ టూలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ యావరేజ్ నెంబర్ టెన్ శుభలేఖ నైన్టీన్ ఎయిటీ టూలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ లెవెన్ హిమ బిందు నైన్టీన్ ఎయిటీ టూలో ఈ మూవీ రిలీజైంది ఈ మూవీ హిట్ నెంబర్ ట్వెల్వ్ సవాల్ నైన్టీన్ ఎయిటీ టూలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ థర్టీన్ ఆలయ శిఖరం నైన్టీన్ ఎయిటీ త్రీలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ ఫోర్టీన్ ఖైదీ నైన్టీన్ ఎయిటీ త్రీలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఇండస్ట్రీ హిట్ నెంబర్ ఫిఫ్టీన్ రఘురాముడు నైన్టీన్ ఎయిటీ త్రీలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ హిట్ నెంబర్ సిక్స్టీన్ రంగుల పులి నైన్టీన్ ఎయిటీ త్రీలో ఈ మూవీ రిలీజ్ అయింది ఫ్లాప్ నెంబర్ సెవెంటీన్ అమరజీవి నైన్టీన్ ఎయిటీ త్రీలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ యావరేజ్ నెంబర్ ఎయిటీన్ మెరుపు దాడి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ నైన్టీన్ జస్టిస్ చక్రవర్తి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ హిట్ నెంబర్ ట్వంటీ జననీ జన్మభూమి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ యావరేజ్ నెంబర్ ట్వంటీ వన్ అగ్నిగుండం నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ ట్వంటీ టూ కాయ్ రాజా కాయ్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ ట్వంటీ త్రీ నాయకులకు సవాల్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ యావరేజ్ నెంబర్ ట్వంటీ ఫోర్ జాకీ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ ట్వంటీ ఫైవ్ చట్టంతో పోరాటం నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ ట్వంటీ సిక్స్ కత్తుల కొండయ్య నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ యావరేజ్ నెంబర్ ట్వంటీ సెవెన్ రణరంగం నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ ట్వంటీ ఎయిట్ వేటా నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ ట్వంటీ నైన్ తాండ్రా పాపారాయుడు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఈ మూవీ రిలీజ్ అయింది యావరేజ్ నెంబర్ థర్టీ రాక్షసుడు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ యావరేజ్ నెంబర్ థర్టీ వన్ జీవన రాగం నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ థర్టీ టూ ముగ్గురు మిత్రులు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ థర్టీ త్రీ జైలు పక్షి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ హిట్ నెంబర్ థర్టీ ఫోర్ నాంపల్లి నాగు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ థర్టీ ఫైవ్ తండ్రి కొడుకుల ఛాలెంజ్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ థర్టీ సిక్స్ శృతిలయలు నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ థర్టీ సెవెన్ పసివాడి ప్రాణం నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఇండస్ట్రీ హిట్ నెంబర్ థర్టీ ఎయిట్ స్వయం కృషి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ థర్టీ నైన్ విశ్వనాథ నాయకుడు నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ యావరేజ్ నెంబర్ ఫార్టీ పున్నమి చంద్రుడు నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ ఫార్టీ వన్ రాగలీలా నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ యావరేజ్ నెంబర్ ఫార్టీ టూ దొంగ కోళ్ళు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ హిట్ నెంబర్ ఫార్టీ త్రీ అంతిమ తీర్పు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ ఫార్టీ ఫోర్ దొంగ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ హిట్ నెంబర్ ఫార్టీ ఫైవ్ దొంగ పెళ్ళి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ ఫార్టీ సిక్స్ జమదగ్ని నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ ఫార్టీ సెవెన్ జయమ్ము నిచ్చయంబురా నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ ఫార్టీ ఎయిట్ గురు శిశులు నైన్టీన్ నైన్టీలో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఆవరేజ్ నెంబర్ 49 గ్యాంగ్ లీడర్ 1991 లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఇండస్ట్రీ హిట్ నెంబర్ 50 డబ్బు భలే జబ్బు 1992 లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ 51 రాజకుమారుడు 1999 లో ఈ మూవీ రిలీజ్ అయింది ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ 52 శ్రీ మంజునాథ 2001 లో ఈ మూవీ రిలీజ్ ఐంది ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ 53 బాస్ 2006 లో ఈ మూవీ రిలీజ్ ఐంది ఈ మూవీ సూపర్ హిట్ నెంబర్ 54 అస్త్రం 2006 లో ఈ మూవీ రిలీజ్ ఐంది ఈ మూవీ ఫ్లాప్ నెంబర్ 55 శ్రీరాస్తు శుభమస్తు 2016 లో ఈ మూవీ రిలీజ్ ఐంది ఈ మూవీ సూపర్ హిట్